పార్టీ అఖండ మెజార్టీతో ప్రజలు గెలిపించారు. మేము గతంలోనే తొగటి వీర క్షత్రియ సంఘం తరఫున తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాలువ శ్రీనివాసులు గారికి సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. ఆ రోజు అమ్మవారికి మేము కోరుకున్నాము, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం కావాలని చెప్పేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి అమ్మవారిని కోరుకున్నాము. మా మొక్కు ఆ రోజు ఈ రోజు విజయవంతమైంది. ఈ రోజు తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర ప్రజలు అఖండ మెజార్టీని సాధించి పెట్టారు. రాయదుర్గంలో కూడా దాదాపు నలభై ఒక్క వేల మెజార్టీతో, అంటే చరిత్రలో, రాష్ట్ర చరిత్రలోనే గతంలో రాయదుర్గంలో ఎప్పుడూ కూడా అంత మెజార్టీ రాలేదు. ఈసారి అత్యధిక మెజార్టీతో నలభై ఒక్క వేల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాలువ శ్రీనివాసులు గారిని గెలిపించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ఈ రాయదుర్గం నియోజకవర్గం ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాము. అదేవిధంగా మేము చౌడేశ్వరి దేవి ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా ఉండాలని చెప్పేసి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా చంద్రబాబు నాయుడుకి కూడా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ ఈ రోజు అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము ఈ విజయోత్సవాల్ని ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతోన అమ్మవారి ఆశీర్వాదం కూడా ఫలించినందున ఈ రోజు నూట ఒక టెంకాయని మేము ఇక్కడ అమ్మవారికి సమర్పించుకున్నాము. మా తొగటి వీర క్షత్రియ సంఘం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం.
Thank you.